ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి పదిహేను బుధవారం. నేటి మన ధ్యాన లేఖనాలు మొదటిగా లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని. ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. రెండవ లేఖన భాగం సమూయేలు రెండవ గ్రంథం పద్నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. అంతట యోవాబు రాజునొద్దకు వచ్చి ఆ సమాచారం తెలుపగా రాజు అబ్షాలోమును పిలువనంపించెను. ఆయన రాజునొద్దకు వచ్చి రాజసన్నిధిని సాష్టాంగ నమస్కారము చేయగా రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకొనెను. వ్యాఖ్యానాంశం: యదార్ధముగా సమాధానపరచబడుట. వ్యాఖ్యానాంశం: యదార్ధముగా సమాధానపరచబడుట. వ్యాఖ్యానం: దావీదుకు తన కుమారుడైన అబ్షాలోముతో ఉన్న సంబంధం విచారకరం, కానీ అది మనకు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. అబ్షాలోము తన సోదరుడైన అమ్నోను హత్య చేసి గెషూరుకు పారిపోయి అక్కడ మూడు సంవత్సరాలు ఉన్నాడు అని సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వచనాల్లో చదువుతాం. అబ్షాలోము తనంతట తాను ప్రవాసిగా ఉన్న ఆ సంవత్సరాల్లో దావీదు అతని వద్దకు వెళ్లాలని అనుకున్నాడు, కానీ ఆ విధంగా చేయలేకపోవటం విచారకరం. తన కుమారుని కొరకు దావీదు హృదయంలో ఉన్న వాంఛను యోవాబు గ్రహించి అబ్షాలోమును తిరిగి రప్పించాలని విన్నవించాడు. దానికి దావీదు అంగీకరించాడు. అబ్షాలోము తిరిగి వచ్చాడు, కానీ తండ్రిని చూడకుండానే రెండేళ్లు గడిచిపోయాయి. అబ్షాలోము తన తండ్రిని చూడాలని పట్టుబట్టినందువలనే ఇది జరిగింది. అతడు రాజు వద్దకు వచ్చి రాజు ముందు నేలకు వంగి సాష్టాంగ నమస్కారం చేశాడు. అప్పుడు రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకున్నాడు. పైపైన చూస్తే ఇదంతా మంచిగానే జరిగినట్టు అనిపించింది. వారిద్దరూ సమాధానపడినట్లు కనబడుతుంది, కానీ వాస్తవానికి అలా జరగలేదు. ఇందులోని వాస్తవం తరువాత సంవత్సరాలలో దానికదే బట్టబయలవుతుంది. ఆ తరువాత సంవత్సరాల్లో అబ్షాలోము తన తండ్రికి వ్యతిరేకంగా కుట్ర పన్ని తిరుగుబాటు చేయటం ద్వారా పరాకాష్ఠకు చేరుకుంది. తుదకు అది అబ్షాలోము మరణానికి దారితీసింది. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి తిరిగి కలుసుకోవటం దీనికి ఎంతో భిన్నంగా ఉంది. ఇక్కడ నిజమైన ఒప్పుకోలు, తండ్రి తన కుమారుని గొప్ప ఆదరణతో చేర్చుకోవటం చూస్తున్నాం.
మన కుటుంబాలు, వివాహాలు, ఆరాధనా స్థలాలలో మన సంబంధాలు ఎంత నిజాయితీగా ఉండాలి. దేవుడు విక్రించబడడు. సంతోషకరమైన సహవాసం, హృదయాలలో ఐక్యత లేకుండా మనం కలిసి ప్రభురాత్రి భోజనాన్ని ఆచరించలేం. అలాగైతే సమాధాన పడుట అనేది వాస్తవంగా యథార్థంగా ఉండటం ఎంత ప్రాముఖ్యం. లేకపోతే దాని వలన గొప్ప ప్రతికూలమైన పరిణామాలు ఇప్పుడో ఆ తర్వాతో బయటపడతాయి. సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.